హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri అండి. ఇదిగోండి, ఈరోజు ఉదయాన్నే లేచానండి. లేచి కొంచెంగా నేను ఎలా ఉంటాను ఉదయాన్నే లేవగానే అనేది ఈ చిన్న బిట్లో చూపిస్తున్నానండి. ఇంకా లేచి ఇంకా కిచెన్ రూమ్లోనే డైరెక్ట్గా కిచెన్ రూమ్లోకే రావాలండి. ఇది మా బెడ్రూమ్ అవతల ఉంటుంది కదా, ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చి ఇంకా తలుపులు అయితే వేస్తున్నాను. తెల్లారిపోయిందండి, అసలు మెలకు లేదు. ఇంకా లేసేటప్పటికి అసలు మెలకు లేదు. ఇంకా లేచి ఇంకా వాకిలు తీసి తలుపులు తీస్తున్నాను అనమాట. ఇంకా మా వారు అన్నీ తాళాలు వేసేసి పడుకుంటారనమాట. ఇంకా తాళాలన్నీ తీసుకొని ఇంకా వాకిలి జిమ్మి ముగ్గేసుకోవాలండి. ఇంకా నా రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో కొంచెంగా చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈరోజు ఉదయాన్నే సూర్యభగవానుణ్ణి ఇలా దర్శనం చేసుకున్నాను అనమాట. సరేనా, చూడండి, సరేనా. నా లైఫ్ ఎలా మొదలైద్ది అనేది చూపిస్తున్నానండి. అందుకని తప్పకుండా చూడండి వీడియోని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రోజంతా ఎలా చేసుకుంటాను పని అనేది, పని ఏం చేసుకుంటాను, వంట ఎలా చేసుకుంటాను, అలాగే కొంచెంగా మా ఇల్లు ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తున్నానండి వీడియోని. అందుకే ఎక్కడ స్కిప్ చేయకండి అని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంకా బట్టలన్నీ మడతేసుకోవాలండి, చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా అలాగే బట్టలు కూడా వేయాలి మిషన్లో. ఇంకా అదిగోండి, ఇంకా కొంచెంగా మా వాతావరణం ఇలా ఉంటుంది అనమాట. ఏమీ తీయటానికి కూడా అసలు ఖాళీ అనేది ఉండదండి. అన్ని డాబాలు గోడలు అడ్డం తప్ప ఏమీ ఉండదండి మాకు. ఇంకా అన్నీ అడ్డాలేనమాట. చిన్న సందు కదండి. ఇంకా లేవగానే ఇంకా అలా ఉంటుందన్నమాట నాకు వాతావరణం ఉదయాన్నే. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా. ఉదయాన్నే ఇలా ఉంటుంది అనమాట మా వాకిలి, మా వాతావరణం అంతా ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రశాంతంగానే ఉంటుందండి నేను లేచినప్పుడు. ఇంకా నేను లేచి వాకిలి జిమ్మి మొదలు పెడతాను. ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయిద్ది అనమాట. ఇక రావందాడి బళ్ళు ఏమి తిరుగుతాయనండి, అసలు ముగ్గేసుకోవటానికి కూడా ఉండదండి. గబగబా వేసి నేను క్లిప్పింగ్ తీసుకున్న దాకా ఇక జాగ్రత్తగా వెళ్తారనమాట, ముగ్గు దొక్కకుండా. అది ఆ కాసేపు నేను ఉన్నంతసేపు. ఇంకా నేను ముగ్గేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక ఆ ముగ్గు ఒక గంట కల్లా ఇక మొత్తం పాడైపోయిద్ది. అస్సలు వేసి కూడా ఉపయోగం ఉండదు, అలాగైపోయిద్ది అనమాట ముగ్గు. అయినా తప్పదు కదండి, మనం వాకిట్లో మనం ముగ్గేసుకోవాలి కదా. చాక్ పీస్తోనేమో నాకు వేయటం ఇష్టం ఉండదండి, అందుకనే నేను చాక్ పీస్ అసలు వాడను.
ఇంక ఇలాగా ముగ్గు ఉన్నంత వరకే ఉంటుందిలే అని చెప్పి ఇక ముగ్గుతోనే వేసుకుంటూ ఉంటానన్నమాట. అస్సలు ఉండదండి ముగ్గు, అస్సలు అంటే అస్సలు ఉండదు, ఒక గంట ఉండేది గట్టిగా. ఇంకా అదిగోండి మా విఘ్నేశ్వరుడు, మా ఇంటికి టైల్స్తో పెట్టుకున్నామండి స్వామిని. ఇంకా అదిగోండి వినాయకుడు, లక్ష్మీ గణపతి అండి ఆయన. ఇంకా అలా పెట్టుకున్నాం అనమాట. టైల్స్ అనమాట అవి. అది వచ్చేసి 600 అయిందండి టైల్స్ది బొమ్మ. ఇంకా ఇదిగోండి నా ఉదయాన మనకి బిజీ లైఫ్ స్టార్ట్ అయింది కదా, నా లైఫ్ ముగ్గుతో స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇదిగోండి ఇలా వేసుకున్నాను. ముగ్గు బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇంకా మాకు పనమ్మాయి వచ్చింది. ఇంకా పనమ్మాయి వచ్చే లోపల గిన్నెలన్నీ సదిరేసుకుందామని సదురుకుంటున్నాను. ఇంకా ఆ అమ్మాయికి ఆ గిన్నె ఇచ్చేసామనుకోండి ఎంచక్కా తోమి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది కదా, అందుకని ఇంకా ఆ గిన్నెలన్నీ సదిరేసుకుంటున్నాను అనమాట. అసలు చాలా పని ఉందండి అసలు ఈరోజు, ఎంత పని ఉందోను. మీరు అంతేనా? మనం అందరం అంతేలేండి. కాకపోతే ఏంటంటే నాకు కుతూహలంగా ఉంటుంది కదా తెలుసుకోవాలని మీ గురించి కూడా, అందుకని నేను కామెంట్ చేయమని అడుగుతున్నాను. మీరు అంతేనా? నా లైఫ్ స్టైల్లో నేను ఇలా చూపిస్తున్నాను కదా, మీకు నచ్చిందా? ఇంతేనా చేసేది? మీరు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అదిగోండి ఇంక అన్నీ సదిరేసుకున్నాను. అయితే ఇదిగోండి నిమ్మకాయలు తీసుకొచ్చారండి మా వారు. అయితే నేను ఆ ముందు రోజు నైటు ఇంకా నిమ్మకాయలు విడిగా ఉంటే పాడైపోతాయి కదండి, కుళ్ళిపోవటమో లేకపోతే ఎండిపోవటమో ఏదో ఒకటి జరిగింది కదా, ఇంకా నేను అలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ముందు నైట్ అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా నిమ్మకాయలు కోసి ఇంకా డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. ముందు రోజు నైట్ చేశాను అనమాట ఇది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అని చెప్పి ఇంకా డబ్బాలో స్టోర్ చేసుకున్నాను నిమ్మకాయలు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా తెల్లారనమాట. ఇంక ఇదిగోండి ఇంకా ఈరోజు వంట వచ్చేసి మిరియాల చారు పెట్టానండి. మిరియాల చారను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఈరోజు కర్రీ అవ్వనమాట. ఈరోజు అంతా నాకు ఎలా గడిచింది, నేను ఎలా నేనేమేమి చేశాను అనేది వీడియోలో పెడుతున్నానండి. నేను వంట ఏమి వండుకున్నాను, నా విధానం మీకు నచ్చిందా అది కూడా చెప్పండి. నేను ఏమేం చేశాను అనేది వీడియోలో పెడుతున్నాను. నేను చేసిన విధానం మీకు నచ్చిందా తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఈరోజు కర్రీ వచ్చేసి మిరియాల రసం, దొండకాయ ఫ్రై అనమాట. ఇంకా కూర్చొని కొస్తా ఉన్నానన్నమాట. ఇక ఉదయాన్నే ఈరోజు మా వారు అన్నారు కదా వంట చేసేయి, ఇంకా టిఫిన్ ఏమి వద్దు ఈరోజు అన్నం తిందాంలే అన్నారు. ఇక అందుకని ఇక ఉదయాన్నే కూర్చొని కొస్తా ఉన్నాను అనమాట. ఇదిగోండి దొండకాయలు అరకిలో తీసుకొస్తే పావు కిలో దాకా పండిపోయినాయండి కాయలు, ఎందుకో ఊరికే పండిపోయినాయి. ఇంకా ఉన్న వరకే కోసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ కారం ఏమో కొబ్బరి కారం వేస్తానండి నేను.
చిన్నులపాయి కొబ్బరి కారం అనమాట. శనగపప్పు అస్సలేనండి నేను చిన్నులపాయ కారంలో. మనం శనగపప్పుతో కూడా వేసుకుంటాం కదా, కానీ నేనేను కొబ్బరి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఇంకా అది కూడా వేసుకుంటా. పులుకు వేసుకొని ఇంక చిన్నులపాయలతో కారం వేసుకుంటాను అనమాట. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి కూరలు. ఇలా ఫ్రైల్లో కల్లా కొబ్బరి కారం వేసి చూడండి మీరు కూడాను, ఎంత కమ్మగానో ఉంటాయండి. చక్కగా కమ్మగా తినొచ్చండి. నెయ్యి ఉంటే ఆ నెయ్యి వేసుకొని కమ్మగా తినొచ్చు. నేను ఎక్కువ కొబ్బరి కారమే వాడతానండి, చిన్నులపాయి కొబ్బరి కారం అనమాట. శనగపప్పు వేయనండి, ఎందుకంటే నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉందండి. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న ఏమైనా మీలో ఎవరికైనా ఏమైనా గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం తగ్గటానికి ఏమైనా చిట్కాలు ఏమైనా ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఆ చిట్కా నేను పాటిస్తాను. నాకు పెద్ద ప్రాబ్లం గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉందండి. అది తగ్గటానికి మీ దగ్గర ఏమైనా చిట్కా ఉందా, ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఫ్రై అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత ఇంకా మిరియాల రసంకి ఇంకా ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఆ చిన్న రోలు ఉంది నా దగ్గర. ఈ రోలుకి చాలా చరిత్ర ఉందండి. ఆ స్టిక్కర్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, కనిపిస్తుందా మీకు? ఇంకా అదిగోండి, కనీసం 15 ఏళ్ళైనా అయిందండి ఈ రోలు తీసుకొని. ఇక్కడ బాంబే బజార్ అని పెట్టారు. అయిగోండి చెప్తానండి. ఇగోండి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు, చింతపండు వేసేసుకున్నాను. ఇంకా కుక్కర్లో వేసుకుందామని చెప్పి ఇంక వేస్తున్నాను అనమాట. ఇక దంచేసుకున్నాను. అయితే ఇక్కడ బాంబే బజార్ అని పెట్టారండి మాకు పేటలో కొత్తగా. ఇంకా బేరం ఆడితే 350 రూపాయలు, 380 రూపాయలకు ఇచ్చారండి, గుర్తులేదు. 380 రూపాయలు అనుకుంటా చిన్ని రోలు. అంతేనండి, 380 రూపాయలకి ఇచ్చారు. అప్పుడు తీసుకున్న రోల్ అండి అది. దాదాపు 18 సంవత్సరాలు అవుతుందండి ఆ రోలు తీసుకొని. ఇంక నేనేందంటే వంటగదిలో పెట్టేసుకుంటాను అనమాట. అక్కడే అన్ని మూల పెట్టేసుకుంటాను. ఇంకా చిన్న చిన్ని రోడ్డు దగ్గర ఏమైనా నూరుకోవాలనుకుంటే పొయ్యి దగ్గర ఇంకా చిన్ని రోల్లోనే నూరుకుంటూ ఉంటాను అనమాట. చిన్నులపై కారాలు గట్రా అవన్నీ చిన్న మిక్సీ ఉంది కదా, ఇంకా దాంట్లో వేసుకుంటాను. ఇంకా అదిగోండి ఒక 3 విజిల్లు వచ్చిందాకా ఉంచుకొని దించేసుకోవాలి. ఇంక ఇదిగోండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఆ వీడియో కూడా పెడతాను. అయితే అమ్మ వాళ్ళు నేను చూపించలేదులేండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ చెట్టు ఉందండి, గోరింటాకు చెట్టు. ఇంకా అమ్మ కోసిచ్చింది, మా మరదలు, పెద్ద మరదలు కోసిచ్చింది పెట్టుకోమని. మా పెద్ద మరదలు వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట చెట్టు.
ఇంకా చెట్టుది కోసితే ఇంక తీసుకొచ్చి కోసి ముందు రోజు నైట్ పెట్టుకున్నానండి. బాగుందా గోరింటాకు? ఎంత బాగా పండిందోనండి, అసలు ఎంత అందంగానో ఉంది. బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి గోరింటాకు గురించి. మా మరదల వాళ్ళ చెట్టుది, అంటే మా అమ్మ వాళ్ళ చెట్టుది అనమాట గోరింటాకు. ఇంకోండి, ఇంకా విజిల్ వచ్చేసినాయి, తీసేసాను. ఆ పిప్ప అంతా తీసేసుకోవాలండి. ఆ రసం అంతా నీళ్ళు పోసి మనం చింతపండు వేసుకున్నాం కదా, ఆ చింతపండుకు తగ్గట్టు ఎసిరేసుకోవాలి. ఎసిరేసుకొని ఆ పిప్పంతా పప్పు గుత్తితో ఎనుపుకొని తీసేసుకున్నానండి. వడకట్టుకొని తీసుకున్నాను అనమాట ఒక గిన్నెలోకి పక్కకి. ఇక మనం తగినంత ఉప్పు వేసుకొని పులుపు ఉప్పు చూసుకొని ఇక తాలింపు పెట్టి మరిగించుకోవడమేనండి. అంటే నా స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట రసం. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారండి, కానీ నేను ఇలా చేస్తాను. మా వారు ఆ తొక్కలు తొక్కలుగా ఉంటే అస్సలు తినరండి, అసలు ఏది తినరు. అందుకని నేను ఇలా చేస్తానన్నమాట. ఇంకా అలాగే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా తాలింపు పెట్టేసి మరిగించుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంకా పచ్చివాసన అంతా పోయింది కదా, అందులో మనం నూనెతో తాలింపు పెడతాం కదా, ఇంకా ఆ నూనెలో మరిగితే కమ్మగా ఉంటాయండి, నోటికి ఎంత కమ్మగానో ఉండయి. ఈరోజు కర్రీ వచ్చేసి దొండకాయ ఫ్రై, అలాగే మిరియాల చారు అనమాట. ఇంక ఇదిగోండి, ఇంక కొత్తిమీర కూడా కోసి వేస్తున్నాను. ముందు ముఖ్యంగా కొత్తిమీర ఉండాలండి రసానికి. కరివేపాకు కొత్తిమీర కంపల్సరీగా ఉండాలి, లేకుంటే బాగోదండి, అసలు బాగోవు. ఖచ్చితంగా కొత్తిమీర కరివేపాకు ఈ రెండు ఉండాలన్నమాట. ఆ రెండు ఉంటేనే రసం. ఇంకా అవన్నీ వేసి ఇంకా మరిగించుకోవటమేను. మీకు తెలియదని కాదులేండి, నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నానండి. ఇంకా బాగా మరిగించిన తర్వాత ఇంకా ఆపేయటమేను స్టవ్. ఇంకా ఆపేసాను. ఇక ఇదిగోండి, ఇంకా మా వారు బజార్కి వెళ్ళారండి. బజార్కి వెళ్ళి ఏమైనా తీసురండి, నోటి కిందకి ఏమి లేవు అని అంటేను ఇంక ఇవి తీసుకొచ్చారు, చక్రాలు చెక్కలు. మాకు ఇక్కడ ఫ్రెష్గా అమ్ముతారండి, ఇప్పుడు ఏ రోజు సరుకు ఆ రోజు అమ్ముతారు. అయితే కమ్మగా ఉండేయండి, ఎంత బాగున్నాయి అని కరకరలాడతా. అసలు నేను ఆగలేకపోయాను, ఆ శ్వాసనకే ఆగలేకపోయాను. డబ్బాలో చదురుకుంటూ తింటానే ఉన్నాను, పలుకులు పలుకులు తింటా ఉన్నాను అనమాట. అదిగోండి, ఇంకా అలా ఉంటాయి అన్నమాట, ఫ్రెష్గా ఉన్నాయండి. ఎంత చక్కగా అమ్ముతారనమాట ఫ్రెష్గా, ఏ రోజు సరుకు ఆ రోజు అయిపోయింది అనమాట. ఇంకా అదిగోండి ఎంత బాగున్నాయోనండి, చక్కగా అసలు మంచి సువాసన వస్తా. మనం ఇంట్లో ఎలా అయితే చేసుకుంటామో అలాగే ఉన్నాయి. అసలు చెక్కలు అయితే ఎన్నపూసలా కరిగిపోతున్నాయండి, పొడి పొడి అయిపోతున్నాయి, పట్టుకుంటేనే ఇరిగిపోతున్నాయి, అంత బాగున్నాయి. చెక్కలు కూడా పెద్ద సైజు, చూసారా ఎంత పెద్ద సైజు.
అవి ఒక 50 రూపాయలకి తీసుకొచ్చారు చెక్కలు. చక్రాలేమో ఒక 100 రూపాయలు అంట. అదిగోండి పొడి పొడి అయిపోతున్నాయి, పట్టుకుంటేనే పొడి పొడి అయిపోతున్నాయి ఈ చెక్కలు. ఇంకా అన్నీ విడిగా ఉంటే మెత్తబడిపోతాయి కదా, ఇంకా అందుకని ఆ ప్లాస్టిక్ డబ్బాలో సర్దిరేసుకున్నాను. మాకు ఎప్పుడు ఏ రోజుకి ఆ రోజు అమ్ముతారండి. మా వారు బజార్కి వెళ్ళే ఆ సైడ్లోనే అమ్ముతారనమాట ఇవి. ఇంకా తీసురండి అంటే తెచ్చిపెట్టారు. ఇంక ఇదిగోండి, ఇంకా నేను ఇంకా మా వారు టీ అడుగుతున్నారు, ఇంకా టీ అడుగుతున్నారని ఇంక పెట్టాను. ఇంకా ఈ కప్పులు నేను వీడియోలో పెడతాలేండి, చూపిస్తాను ఆ వీడియోలో. ఆ వీడియోలో ఏమేమి తీసుకున్నాను అనేది ఆ వీడియోలో పెడతాను. అయితే ఈ కప్పులు విశాల మార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చానండి. ఒక్కొక్క కప్పు వచ్చేసి 100 రూపాయలు అనమాట. ఇంకా మా వారికోటి నాకోటి తీసుకున్నాను అనమాట. అదిగోండి ఆ కప్పులు అనమాట. ఇంకా నేను తీసుకున్న కప్పులతో టీ తాగుతున్నాం. ఇంకా మా వారు బయట కూర్చొని టీ తాగుతాం అని అంటే ఇంకా పెట్టి ఇచ్చాను, తాగుతున్నారు. ఈరోజు చాలా పని ఉందండి. అబ్బో మనం చేయాలే కానీ ఎంత పనైనా ఉంటుందండి మనకి. ఎక్కడెక్కడ పని కూడా పుట్టుకొచ్చిద్ది అనమాట, మూల మూలన ఉండదు కూడా. మనకేమో ఎట్ట పడితే అట్లా ఉంటేనేమో నచ్చదు ఇల్లు. ఏ రోజుకి ఆ రోజు మనం నీట్ అండ్ నీట్గా క్లియర్గా సర్దుకోవాలి, పెట్టుకోవాలి, ఎక్కడ ఎక్కడ పెట్టేసుకోవాలి. ఇంకా మా వారు అక్కడో చొక్కా అక్కడో చొక్కా తగిలిస్తూ ఉంటారు షర్ట్లన్నీ. ఇంకా అదిగోండి, ఇంకా మా బెడ్రూమ్ అనమాట ఇది. మా ఇల్లు హోమ్ టూర్ హోమ్ టూర్ అని అడుగుతున్నారు కదండి. హోమ్ టూర్ చేయడానికి పెద్దగా అంటూ ఏమీ లేదండి, చిన్న చిన్ని గదులండి మావి. ఎప్పుడు నేను వంటగదిలో వంట చేస్తూ ఉంటాను కదా, అదొక రూము, ఇది బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లోనే ఇంకా ఏం ఉండవండి అసలు, బాగా ఒక అరమార ఉంటుంది అంతేను. అయినా మంచి ఫోన్ తీసుకున్న తర్వాత కొంచెం ఇంటి పని కూడా ఉందండి, ఆ కొంచెం రిపేర్ కూడా చేయించి మంచి ఫోన్ తీసుకొని అప్పుడు హోమ్ టూర్ చేస్తానండి. మీలాగనే చాలామంది అడిగారండి, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మంచి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మీకు చాలా చాలా అంటే చాలా అంటే చాలా thank you, thank you అండి, thank you so much అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి, మీ ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలి, మీ అందరూ ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. అప్పటికే 11 అయిపోయిందండి టైం, ఉదయం 11 అయిపోయింది. ఇంకా టిఫిన్ ఏం చేయలేదని చెప్పా కదండి, వంటే చేసేసా కదా. ఇంకా ఆకలి అవుతుందండి, ఫస్ట్ అన్నం తినాలి. ఇక కళ్ళు తిరిగి పడిపోయేటట్టున్నాను నేనైతే. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి కదా, ఆరేసి ఇంకా భోంచేద్దామని చెప్పి ఇంకా ఆరేస్తున్నాను. ఇంకా ముందు లేవగానే వేసేసుకుంటే ఇంకా గబిక్కిన ఆరేసేసుకోవచ్చు కదా, విడి పని అయిపోయిన తర్వాత ఇంకా ఆరేసేసుకోవచ్చు కదా. ఇంకా నేనైతే అలా ఆరేసుకుంటున్నాను అనమాట వాషింగ్ మిషన్లో బట్టలు.
వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏం నచ్చింది, మీకు ఏం నచ్చలేదు, ఇది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, సరేనా? ఇంకా ఇదిగోండి బట్టలు ఆరేసేసి వచ్చాము వంటగదిలోకి. ఏ ఎండాకాలం అన్నాళ్ళు ఏసీ బెడ్రూమ్లో ఉంటుంది కదండి, ఎండాకాలం అన్నాళ్ళు ఆ గదిలో తినాల్సింది నేను. ఇంకా వీటి రోజుల్లో చల్లగా ఉంటుంది కదా, ఇంకా ఈ వంటగదిలోనే భోంచేస్తాము, కింద కూర్చొని చేస్తాము. ఇంకా ఎక్కువ చల్లగా వాతావరణం చల్లగా ఉన్న నాళ్ళు వంటగదిలోనే భోంచేస్తాము ఏ కాడికి. ఇంకా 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 ఆకలి అవుతుందని చెప్పి ఇక భోంచేస్తున్నామండి. ఇంక మా వారు చూపిస్తారు కదా, రసము, దొండకాయ ఫ్రై, మామిడికాయలు తెచ్చాడు కదండి, ఒక వీడియోలో కూడా పెట్టాను. ఆ మామిడికాయలు ఇంకా ఉన్నాయండి, మధ్యలో ఊర్లు తగిలినాయి, ఊర్లకు వెళ్ళాము, ఇంకా అవి అలాగే ఉన్నాయి అనమాట. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత రోజుకొకటి కాడికి తింటున్నాను. మా వారు 2 ముక్కల కన్నా ఎక్కువ తినర్లేండి మామిడికాయ. ఇంకా మామిడికాయ కూడా పెరుగు, మామిడికాయ, రసము, దొండకాయ ఫ్రై అన్నీ దగ్గర పెట్టుకొని, అన్నీ ఒక దగ్గర పెట్టుకొని కూర్చొని భోంచేస్తామండి. పెద్ద పెద్ద ఆకలి లేక అన్నం కాడ కూర్చొని లేకకూడదు కదండి, అందుకని పెద్ద పెద్ద ఆకలి లేకోకుండా ఇంకా ఒక దగ్గర పెట్టుకొని కూర్చొని భోంచేస్తామండి. ఈరోజు కర్రీ రసం, దొండకాయ ఫ్రైతో మా భోజనం అనమాట. టిఫిన్ లేదు, ఏం లేదు, భోజనం చేసేసాం. ఇంక ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మంచి మంచి సపోర్ట్ చేస్తున్నారు. మీ అభిమానం, మీ ఆదరణ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్స్ పెట్టండి అబ్బా. లైక్స్ పెడితే కొంతమందికి రీచ్ అయిద్దంట, తప్పకుండా లైక్స్ పెట్టండి, సరేనా? నమస్తే అండి.